ఈరోజు ఈనాడు పదకేళి చూద్దాం. ఆధారాలు అడ్డం చులకన చిన్నచూపు అంటే అది అలుసు. రెండు మహామంత్రి తిప్పరుసును తిమ్మరుసును కృష్ణదేవరాయలు ఎలా పిలిచేవారంటే అది అప్పాజీ. తర్వాత పొట్టేలు ఒక రాశి అంటే అది మేషమవుతుంది. భయంకరమైన గాలివాన అంటే ఏడవది తుఫాన్ అవుతుంది. ఎనిమిది పొయ్యిలో మంటకు వాడే కట్టెలు డొక్కలు డొంకలు ఇలా ఏమంటారంటే వంట చెరకు అంటారు. పదకొండు కరము చేయి అంటే దానిని కేలు అంటారు. పన్నెండు కైపు నిష మత్తు. పద్నాలుగు బాధ పెట్టే తలుపు పుల్లని కాయల చెట్టు చింత. పదిహేను వానరం కోతి. పద్దెనిమిది ఆలకించినది అంటే ఆలకించడం అంటే వినడం విన్నది. పద్దెనిమిది చిన్న కడవ అంటే ముంత. కుమార్తె నందన. అడ్డం పద్నాలుగుతో పదే పదే తలుచుకోవటం. ఇరవై ఒకటి చింతన అవుతుంది, అది నా రాయాలి. ఇరవై రెండు చలి నుండి కాపాడేవి తెలిసినవి రగ్గులు. తెలుగు రిసీట్ అంటే రసీదు. నిలువు పదితో శ్రద్ధ ఆసక్తి అంటే మన్మధుని భార్య అక్కడ రతీదేవి, నే ఇక్కడ రాతీతో నిరతి అని రాయాలి. ఇరవై ఏడు చెట్టు అంటే వృక్షం. తర్వాత ఇరవై ఎనిమిది రాట్నం అంటే చరఖ. ఇరవై తొమ్మిది గతదినం కుడి ఎడమైంది అంటే నిన్న, గతదినం నిన్న అంటారు. ముప్పై ఒకటి అడ్డం ఇరవై ఒకటితో ఆభరణం నగ. ముప్పై రెండు బెదరం అంటే జంకం. ముప్పై మూడు స్తోత్రం అంటే స్తుతి. ముప్పై ఐదు రోగం అంటే రుజ. చిన్న మూతిగల పాత్ర అంటే చెంబు అనేదే వచ్చింది, ఎందుకంటే అక్కడ జంబూకం అనే వచ్చింది కాబట్టి. అడ్డం ముప్పై ఒకటితో అహంకారం తొలపొగరు, అది ముప్పై ఎనిమిదోది గర్వం అన్నమాట. ముప్పై తొమ్మిది ఉగ్రశివుడు అంటే రుద్రుడు, రుద్రుడినే ఉగ్రశివుడు అంటారు. నలభై రెండు వణుకు అంటే కంపనం. నలభై ఐదు సరిగమ పదనిసల్లో మూడు నాలుగు ఐదు అక్షరాలు గ మ ప. నలభై ఆరు చెట్టు బోదే, మామూలు బోదే అయితే అంటే కాండం అంటారు, చెట్టు బోదే అంటే నాకు వృకాండం అనేదే దొరికింది, మరి రైటో కాదో తెలియదు. నలభై ఏడు యుద్ధం పోరు. అటు నుంచి అమ్మాయి పేరు మృదు స్వభావి మృదుల. పిల్లవాడే కానీ లావత్తు లోపించింది పిల్లవాడు. ముప్పై ఎనిమిదితో సకలం సమస్తం, అది యాభై రెండవ అక్షరం సా అని రాయాలి. యాభై మూడు పట్టు చీరల్లో ఒక రకం అందరికీ తెలిసిందే కంచిపట్టు. నిలువు ఆధారాలకు వస్తే ఒకటి రుణం అంటే అప్పు, రెండు కొడుకులంటే సుతులు, మూడు సమ్మతి అంటే అనుమతి, నాలుగు ప్రాణం అంటే జీవం, ఐదు పశువులు రాకుండా మనం వేసేది రక్షణ కంచె, ఆరు సీలు గూటం అంటే మేకు. తొమ్మిది పదిహేను వందల కిలోలంటే టన్నున్నర. పది మన్మధుని భార్య రతీదేవిలో రతి. పదకొండు జెండా అంటే కేతనం. పదమూడు రోదసి అంటే అంతరిక్షం. పద్నాలుగు గోదావరి ప్రాంతంలో కేరళం తలపించే సస్యశ్యామల క్షేత్రం కోనసీమలో ఒకటి మిస్ అయితే కోనసీ. పదిహేడు ఒక్క ఉదుటున లేదా గభాలున దిగ్గున. అర్జీ దరఖాస్తు. ఉజ్జాయింపు లెక్క అంటే అంచనా. మహిషం దున్న. తోడేలుని ఉరకమని అంటారు. గత సంవత్సరం అంటే నిరుడు అంటాం. నక్కని జంబూకం అంటాం. ఏడుకొండలవాడు ఎక్కడ కొలువై ఉన్నాడు? తిరుమలలో. బుద్ధి తెలివి వికాసం జ్ఞానం అవుతుంది. ద్రౌపది తండ్రి ద్రుపదుడు. అభిలాష శుభకామన ఆకాంక్ష. పిట్ట పక్షి. ఒక రకం పళ్ళ మొక్క సపోటా. చెడుకు వ్యతిరేకం మంచి. దూషించు నింద. దానికి మనందరికీ తెలిసిందే తిట్టు.